Welcome to True nine News. స్థానిక సంస్థలలో బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగురవేయాలి. మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి. దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల పరిధిలోని అన్నాసాగర్ గ్రామంలో కార్యకర్తల సమావేశంకు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, పోరాటం మనకు కొత్త ఏమి కాదు, ఏమి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని అన్నారు. నేను బ్రతికున్నంత కాలం దేవరకద్ర నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉంటాను అన్నారు. ఒక ఎమ్మెల్యే పదవి తప్ప అన్ని పదవులలో మనమే ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో ఏమైనా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామన్నారు.
ఏముంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలంలో కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్న ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గం ఒక గుర్తింపు కేసీఆర్ గారి దగ్గర కావచ్చు, రాష్ట్ర నాయకత్వం గారి దగ్గర కావచ్చు. నన్ను ఈ స్టేజ్ వరకు గత ఇరవై ఏళ్ళుగా మీ మధ్యలో ఉన్నా కాబట్టి నన్ను నన్ను తీసుకొచ్చిందే మీరు. అందుకే నాకు పదవి లేనంత మాత్రాన నేను ఉండను అనేది లేదు. ఇంతకుముందు సాదిక్ భాయ్ మాట్లాడుతూ, అమర్ భాయ్ మాట్లాడుతూ చెప్పినట్టు నిజంగా నాకు ఇప్పుడు టైం దొరికింది అనుకుంటున్నాను. నిజంగా కార్యకర్తల ఇల్లులకు పోవడం కానీ, కార్యకర్తల దగ్గరికి పోవడం కానీ, ఏం టైం దొరికినా కూడా ఎక్కువ వాళ్ళతో స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా డీప్గా మనం పార్టీని ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. మనం చేసే పదేళ్ల కాలంలో మనం ఈ నియోజకవర్గానికి ఎంత వీలైతే అంత మనం అయితే పని చేసుకుంటూ పోయినాం. ఏదేమైనా ప్రజల తీర్పును మనం గౌరవించాల్సిందే. అందుకే కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి. మీ అందరి కొరకు నేను, నాతో పాటు సీనియర్ నాయకులు అందరూ కూడా వంద శాతం అందుబాటులో ఉంటారు. ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక సైన్యంలాగా తయారు కండి. మీకు అండగా మండల టీం ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఉండాలి. నాకేం పట్టిందన్న నిర్లిప్తత మాత్రం ఎవరికి ఉండొద్దు. ఎవరికి చిన్న కష్టం వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా సరే ఇంతకుముందు చేసిన దానికంటే వంద రేట్ల స్పీడ్ తోటి మనం ఎట్లా చేయాలన్న ఆలోచన ఉండాలి. అప్పుడే అవతలోడు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం మనం విడిచిపెట్టినా కార్యకర్తలు ఇన్నేళ్ల నుంచి పార్టీలకి పార్టీకి పనిచేసిన కార్యకర్తలు, హోదా లేని వాళ్ళు.